వాడవాడల వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. విభిన్న ఆకృతుల్లో కొలువుదీరిన బొజ్జగణపయ్యలు భక్తుల నుండి విశేష పూజలు అందుకుంటున్నారు. అయితే శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీ పరిధిలో కొంతమంది భక్తులు వినాయకునికి భక్తితో పాటు భుక్తిని కూడా దండిగా పెడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 501 రకాల ప్రసాదాలను వినాయకుని ముందు పెట్టి బొజ్జగణపయ్యను అయోమయంలోకి నెట్టేశారు. స్వీటు, హాటు ఇలా ఒకటేమిటి, ప్రసాదాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ అక్కడ దర్శనమిస్తాయి. తీయని ప్రసాదాల్లో హల్వాలో ఓ 10 రకాలు, లడ్డూలు ఓ 10 రకాలు, అటుకులతో ఇంకో 5 రకాలు, బోనస్గా బొబ్బట్లు, మైసూర్ పాక్, బాద్షా, కాజాలు ఉండనే ఉన్నాయి. ఇక హాట్ ప్రసాదాల విషయానికి వస్తే పులిహోర, అటుకుల పులిహోర, దద్దోజనం, కబూలి శనగలు, మరెన్నో రైస్ వెరైటీలు ఉన్నాయి. వీటితో పాటు తాజా జున్ను, కోవా ప్రసాదాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్థానిక భక్తులు 501 రకాల నైవేద్యాలు పెట్టి అదరహో అనిపించారు. నిర్వాహకులు ఏర్పాటు చేసిన ఈ మహాప్రసాదం అనే కార్యక్రమంలో వందల మంది భక్తులు పాల్గొనగా ఈ అపురూపమైన దృశ్యాన్ని చూసేందుకు జనాలు సైతం తండోపతండాలుగా వచ్చారు. భక్తులు స్వయంగా చేసి తీసుకువచ్చిన రకరకాల వినూత్నమైన నైవేద్యాలను కన్నులారా వీక్షించి ఆనందించారు. గో గ్రీన్ అంటూ పర్యావరణానికి సంబంధించిన నైవేద్యం చూపరులను విశేషంగా ఆకట్టుకుంటోంది.
కాశీబుగ్గ తిలక్ నగర్ వీధిలో గత 3 సంవత్సరాలుగా వినాయక చవితి అనేది చాలా ఘనంగా చేస్తున్నారు. ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల కన్నా చాలా ఘనంగా చేశారు. ఈరోజు మహాప్రసాదం సందర్భంగా వీధిలో ఉన్న 300 నుంచి 500 దాకా చాలా మంది జనాలు మహాప్రసాదం అనేది తెచ్చారు. అనుకున్న దానికంటే చాలా గొప్ప రీతిలో జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అనేది లేకుండా అందరూ కూడా ఈ మహాప్రసాదంలో చాలా గొప్పగా పాల్గొన్నారు. చాలా ఘనంగా అనేది ఈరోజు జరిగింది. ఇంకా ఇంకా ఈ ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే జరుగుతుంది. ఇంతకన్నా గొప్పగా జరగాలనేసి కోరుకుంటున్నాం మా వీధి తరఫున.
ఓకే.
నమః. శ్రీ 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 సిద్ధి వినాయక పూజా కమిటీ ఆధ్వర్యంలో ఏకాదశ రాత్రుల్లో భాగంగా మరి ఈరోజు మహాప్రసాదమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది, ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కూడా ఇక్కడ వినాయక చవితి అనేది ప్రత్యేకమనే చెప్పాలి. ఎందుకంటే బొమ్మ విషయంలో కానివ్వండి, లేకపోతే మిగతా అలంకరణ విషయంలో కానివ్వండి, లేకపోతే చేసే కార్యక్రమాల విషయంలో కానివ్వండి, చాలా ప్రత్యేకమనే చెప్పాలి పట్టణంలోని ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని. సో గత 3 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా ఈ మహాప్రసాదం అనేటువంటి కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. సో మొదటిసారి ప్రారంభించేటప్పుడు సుమారుగా 200 మంది ప్రసాద నైవేద్యాలు తీసుకుని వస్తే, రెండవ సంవత్సరం వచ్చేసి 350 వరకు తీసుకుని వచ్చారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ప్రత్యేకంగా ఇంటింటికి పళ్ళాలు, ప్లేట్స్ అనేవి కూడా మా కమిటీ సభ్యులు అందజేయడం జరిగింది. దాంతో 500 పైచిలకు నైవేద్యాలు ఈరోజు ఇక్కడ ఈ మండపం దగ్గర ఉంచడం జరిగింది. ఈ మహాప్రసాదం రకరకాల అంటే చాలా వెరైటీ వెరైటీ మీరు చూడొచ్చు. ఇప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు, రకరకాల నైవేద్యాలు అనేవి పెట్టడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా దైవాత్మ సంబంధించినటువంటి కార్యక్రమం, దీపారాధన అని, సహస్ర దీపారాధన అని, కుంకుమార్చన అని చెప్పేసి, అభిషేకాలు అని చెప్పేసి, ఇలా మహాప్రసాదం, ఇలా రోజు ప్రతిరోజు కూడా 11 రోజులు రకరకాల దైవాత్మ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ కమిటీ సభ్యులు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇదే విధంగా 11 రోజులు కూడా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతుంది. ఇది చూడడానికి ఎస్పెషల్లీ మహాప్రసాదం అనేది చాలా హైలైట్, ఎక్కడ ఎవరు కూడా చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఈ మహాప్రసాదం ఎంత ప్రత్యేకత ఉందంటే ఎక్కడెక్కడ నుండో జనాలు వచ్చి చూడడానికి వస్తుంటారు. ఈ నైవేద్యాలన్నీ చూడడానికి అనేది రావడం అనేది జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.